వాళ్ళని ఎక్కడ ఎక్కడ తీసుకెళ్ళి పాడేసినా ఇండియన్ ముస్లిమ్స్ని మార్చలేము. వాళ్ళు నైంటీ పర్సెంట్ దేశద్రోహులు.
హ్మ్.
నా దగ్గరికి వస్తే వంద మంది చూపిస్తాను ఇక్కడ ఓల్డ్ సిటీలో, ఇంటింటికి ఉంటారు.
గుర్తు చేస్తున్నారు. హ్మ్. సో రెండు వేల పదమూడులో జరిగిన బాంబ్ బ్లాస్ట్ ఒకటే ఒక ఐదు నిమిషాల గ్యాప్లో లుంబిని పార్క్ అండ్ గోకుల్ చాట్. రెండు వేల పదిహేడులో మళ్ళీ దిల్సుఖ్ నగర్ కోనార్క్ థియేటర్ దగ్గర. సో ఇప్పుడు మళ్ళీ జమ్మూ కాశ్మీర్లో. సో ఈ ఉగ్రదాడి ఆ, అత్యంత భయాన్ని కలిగించింది మొత్తం ప్రజలందరిలో. సో ఈ దాడికి సంబంధించి ప్రతి ఒక్కరూ సంఘీభావం తెలుపుతూ నిరసనలు తెలుపుతున్నారు. సో ఎందుకు జరిగింది, ఫర్దర్ ఎలా ఉండబోతుంది, పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి?
ఒకరిది rogue country Pakistan. Pakistan is run by military, their military.
హ్మ్.
పాకిస్తాన్లో పొలిటీషియన్స్ కాలర్ ఎత్తే చంపేస్తారండి.
హ్మ్.
బెనజీర్ భుట్టోని చంపేశారు చాలామంది. ప్రెసిడెంట్నే వేరే దేశంకి వెళ్ళిపోయి పారిపోయాడు దుబాయ్, ముస్లిం కంట్రీకి.
హ్మ్.
అదే it's run by military.
హ్మ్.
Military again supports the terrorism. వాళ్ళే టెర్రరిస్టులు మిలిటరీ.
హ్మ్.
వాడు ఉన్నాడు కదా మునీర్ మునీర్ అని మునీర్ అడే ఒక రెండు ఒక ఐదారు రోజుల ముందు ప్రెస్లో చెప్పాడు, కాశ్మీర్ స్టిల్ మాదే, మేము దక్కించుకుంటాం అని సందిపేలాపలం పోలేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ప్రజలతో మంచిది వస్తుందని చెప్పేసి. అక్కడ పొలిటీషియన్స్ వేస్ట్ ఫెలోస్ వాళ్ళు.
హ్మ్.
ప్లస్ బ్యాంక్రప్ట్ అయిపోయింది ఫైనాన్షియల్గా, శ్రీలంకలో పడిపోయింది.
హ్మ్.
అంచేత ఏదో విధంగా దీన్ని డిస్రప్ట్ చేయండి, దీన్ని అతలాకుతలం చేయాలి. ఇండి ఇండియాతో కంపేర్ చేసేటారు మీరు. ఎక్కడి నుంచి ఈ ప్రేగులోంచి వెళ్ళిన ఏళ్ళలోనో బంగ్లాదేశంలో.
హ్మ్. హ్మ్.
నేను ఆ ఆ విధంగా నా సినిమా తీశాను. మీరు ఆ డేట్లు చెప్పారు కాబట్టి చెప్తున్నాను.
హ్మ్.
టూ థౌజండ్ టెన్లో తీసిన సినిమా జెమినీ వాళ్ళు కొన్నారు. అది తమిళ్లో సన్ టీవీ కొన్నారు, పెద్ద పెద్ద వాళ్ళకి అమ్మాను.
హ్మ్. హ్మ్.
కన్నడ వచ్చి జీకి అమ్మాను. అన్నీ కలిసి ఒక రెండు two five two point seven five క్రోర్స్కి అమ్మాను.
హ్మ్. హ్మ్.
నాకు అంతే అయింది, అంతే వచ్చేసింది నాకు.
హ్మ్.
కాకపోతే ఒకసారి రాలేదు కాబట్టి నాకు కొంచెం ఇబ్బందిగా ఉండేది. కన్నడ వాళ్ళు ట్రబుల్ చేశారు, వాళ్ళ మీద గెలిచాను.
ఓకే.
ఎందుకే ఆ సినిమా తెలుగు సినిమా మొట్టమొదటిసారి టెలికాస్ట్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఐదు ఇవాళ ఇస్తే రేపు వేసేయడం కాదు కదా.
అవును.
టూ థౌజండ్ టెన్లో సీన్ చెప్తున్నాను. వాళ్ళు మీరు చెప్పిన డేట్ అప్పుడు దిల్సుఖ్ నగర్లో బాంబు పేలింది.
అవును. అవును.
ఆ రోజున సినిమా జరుగుతుంటే బాంబు వేస్తుంది.
ఓకే.
నేను ఆ సినిమా వచ్చి దేని మీద తీసాను? టెర్రరిజం మీదే.
హ్మ్.
టెర్రరిస్టులు దొరికిన తర్వాత వాళ్ళని ఎందుకు కసాబుగాడిలాగా అక్కడిక్కడ తిప్పుతారు, అక్కడికక్కడే గోడకు ఆ పక్కన పెట్టి టక్క టక్కన కాల్చేయమని సినిమా అది సందేశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కుర్చీకి కట్టేసి కాఫీ ఇస్తాడు, కాఫీ బార్ కదా, కాఫీ ఇచ్చి చంపుతాడు.
హ్మ్. అవును.
అందులో అతుల్ కులకర్ణి మెయిన్ క్యారెక్టర్.
హ్మ్.
ఇంకొన్ని ఆరుగురు ఏడుగురు ఉంటారు, బంగ్లాదేశ్ నుంచి ఒకడు, పాకిస్తాన్ నుంచి ఒకడు. మొత్తం రక్తం వస్తుంది. అసలు సెన్సార్ చేయకూడదు అది.
హ్మ్.
సెన్సార్ వాళ్ళు లెగిసి నాకు సాల్యూట్ పెట్టారు.
హ్మ్.
తెలుగులోను కన్నడలోను తమిళ్లో. తమిళ్లో నిమిడంగల్ అంటే నిమిషాలు.
హ్మ్.
వాళ్ళు అటువంటి సినిమాలు అవసరం లేదు మనకి. పెళ్లి మీద ఎలక, ఎలక మీద పెళ్లి, ఆ ప్రభాస్ కూడా ఉన్నాడు లేదా ఈడున్నాడు లేదా ఆడు, ఆ సినిమాలు తప్పితే ఇక్కడున్న ఇప్పుడున్న జనరేషన్కి అవి వద్దు.
హ్మ్.
వీళ్ళకి ఇటువంటి సందేశాత్మక ఇటువంటి జరిగితే మటుకు రెండు మూడు రోజులు చాలా బాధపడిపోతుంటారు.
హ్మ్.
మన ఇండియా ఏంటి అదేంటి ఏం దోవలైనా ఆయన అజిత్ దోవల మన సి సిఐడి డిపార్ట్మెంట్ అక్కడ వాళ్ళకి జరికిచ్చాడు, వీళ్ళకి జరికిచ్చాడు అని అంటా ఉంటారు. ఎక్కడ జరికిచ్చారు మీరు? ఎక్కడ ఇస్తారు మీరు? ఇవ్వగలరా? ఇండియా భయ భయం కంట్రీ ఇది. భయ భయపడిపోతూ చచ్చిపోతూ ఉంటుంది. ఎంత ఎంత భయంగా ఉండే వాళ్ళు ఎక్కడ ప్రపంచంలో ఉండరు. ఇంత కంట్రీ అది కొడితే పోతుంది. కాబట్టి దానికి చాలా మంది ఎందుకు సపోర్ట్ చేస్తారంటే ఇండియా ఎదగకుండా చేయడం కోసం చేస్తారు. ఇండియా ఎదగ ఎదగకుండా ఎకనామికల్గా ఎదగకుండా ఉండడం కోసం అమెరికా చేస్తే ఇది చేస్తుంది, చైనా కూడా సపోర్ట్ చేస్తారు వాళ్ళకి. లేదా పాకిస్తాన్ ఎంత ఉంది సముద్రంలో కాకిరేట్లాగా ఎంత కదా. బలోచిస్తాన్కి మనం సపోర్ట్ చేస్తే వాళ్ళ మీద ఎదురు తిరిగి వాళ్ళు రెండు వందల మందిని చంపేశారని అది అసలు మెయిన్ కక్ష ఆడికి, ఆ మిలిటరీ మునీర్ గాడికి, అర్థమైందా? సో అది అది ఎవరు చెప్పట్లేదు, అదే మెయిన్ కారణం. అంచేది ఇక్కడ మనకి ఏదో విధంగా కాశ్మీర్ ఏదైతే మంది అనుకున్నామో పాకిస్తాన్ ఆక్యుపైడ్ కా పిఓకేని కాశ్మీర్ని, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని అది కానీ హస్తగతం చేసుకుంటే మనం ఇంకా దానికి పూర్తిగా గెలిచేసినట్టే. అక్కడ ఉన్న వాళ్ళే ముస్లిమ్స్ కొంతమంది, వాళ్ళే వాళ్ళే సపోర్ట్ చేశారు. ఏరుగురు ఉన్నారు, అందులో ముగ్గురు మళ్ళీ కాశ్మీర్ వాళ్ళే. ఏముంది కాదు, వాళ్ళే పాకిస్తాన్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళే వాళ్ళు అక్కడ అక్కడ అలాగా మొట్టమొదటి నుంచి ఆ విధంగా చేయడానికి నెహ్రూ గారు చేసిన మొట్టమొదటి మిస్టేక్ అది. సో సో అక్కడ ఇప్పుడు ఈడు ఉంటాడు కదా ప్రజెంట్ చీఫ్ మినిస్టర్, అతను ఏం పట్టించుకోలేదు మొత్తానికి. సిఐడి ఫెయిల్ అయింది అంటారు. Yes, secret secret agency fail అయింది. మరి ఇది ఇది ఎలా చేశారు? హమాస్ ఇజ్రాయెల్ని వచ్చి ఎలా చంపేశారు? సేమ్ ఫ్యాషన్లో చేశారు. ఇది చిన్నపిల్లల్ని కూడా చంపేశారు. చంపిన ప్రతి ఒక్కడిని కూడా ఆ లీడర్ బిహైండ్ని అందరిని చంపేశాడు. నువ్వు ఎక్కడ దాక్కో, ఇరాన్ మీటింగ్ వెళ్ళిన కూడా చంపేశాడు. మీకు అర్థమైంది ఇప్పుడు? That is Netanyahu అనే లీడర్ ఉన్నాడు కదా, ఎస్ ఫినిష్డ్. అలాగే మన వాళ్ళు చేయగలరా? మనలో వన్ బై హండ్రెడ్ ఉండదు ఆ ఇజ్రాయెల్. కాకపోతే మనకి మనతో ఫ్రెండ్లీగా ఉంటారు వాళ్ళు. ఆ సిఐడి సీక్రెట్స్ అంటే వాళ్ళకి మనకి ఇస్తారు, అంటే they like India, Indian likes them. ఇవన్నీ బాగానే దౌత్య సంబంధాలు బాగానే ఉంటాయి కదా. మన వాళ్ళకి దమ్ము ఉండదు. అక్కడ వాళ్ళని చంపేసాం, ఇది చంపేసాం, సర్జికల్ చేసాం, ఏం చేశారు మీరు? ఇప్పుడు చేయమని పని ఇప్పుడు ఐదు కండిషన్లు రిలీజ్ చేశారు. ఆ సింధు నదిలో ఉన్న వాటర్స్ మీకు ఇవ్వని, ఇంకోటి ఏదో అని, ఇక్కడ ఉన్న మీ సిటిజన్స్ వాళ్ళు ఏం చేశారు వజ్రాకన్నా? ఇక్కడ ఉన్న వాళ్ళని పాకిస్తానీ నేషనల్స్ ని నా దగ్గరికి వస్తే వంద మంది చూపిస్తాను ఇక్కడ ఓల్డ్ సిటీలో ఇంటింటికి ఉంటారు. వాళ్ళని ఎక్కడ ఎక్కడ తీసుకెళ్ళి పాడేసినా ఇండియన్ ముస్లిమ్స్ ని మార్చలేము. వాళ్ళు నైంటీ పర్సెంట్ దేశద్రోహులు.
ఓకే,
అర్థమైందా మీకు? దేశద్రోహులే ఉంది వాళ్ళు. They feel that it is not their country. అక్కడ క్రికెట్ మ్యాచ్ అయితే ఇక్కడ జై అంటారు, అక్కడ ఏమన్నా అయితే అనే టైప్ వాళ్ళు హైదరాబాద్లో ఎక్కువ ఉంటారు. హైదరాబాద్, ఉత్తరప్రదేశ్ చాలా ఎక్కువ మంది ఉంటారు. అర్థమైందా మీకు? And also West Bengal.
Okay,
అంచేత అలా అలా పెంచేశారు. ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లు ఉన్నాయి, ఇప్పుడు ముప్పై కోట్లు అయిపోయారు, ఇరవై ఐదు కోట్లు అయిపోయింది. అప్పుడు ఏం చేయవలసింది? పాకిస్తాన్ మహమ్మద్ అలీ జిన్నా సెపరేట్ చేసి ఆ స్టేట్ ఆ వేరే కంట్రీ పెట్టినప్పుడు వీళ్ళని కూడా పంపించాలి నెహ్రూ గారు. ఎందుకు పంపలేదు?
అలా చాలా కంట్రీలు ఉన్నాయి. ఇస్లాం అంటే ఇస్లామే, మీరు వచ్చి మైనారిటీగానే ఉండాలని. వీళ్ళ మైనారిటీ అంటే ముప్పై కోట్లు ఉండి వీళ్ళు కాలర్ ఎత్తుతారు.
ఉమ్, ఉమ్,
అదే కదా అర్నబ్ గోస్వామి ఇక్కడ ఓవైసీ మీద, వాళ్ళ మీద, కాంగ్రెస్ మీద, రాహుల్ గాంధీ మీద దుమ్మెత్తి చేస్తున్నాడు. ఏదో కౌరులు చెప్తున్నారు మీరు. ఈ ముప్పై మందిని చంపేశారంటే ఇరవై తొమ్మిది మందిని ఒకళ్ళు, ఇరవై ఏడు మందిని ఒకళ్ళు, ఇరవై ఆరు మందిని ఒకళ్ళు, ఏదో ఏడిసారు.
ఉమ్. ఇరవై ఆరు మంది పైన అని చెప్పి ఇట్లా చెప్తున్నారు.
ఎంతమైనా చావు చావే కదా.
అవును అవును
They're all officials. హాలిడేకి వచ్చారు.
అవును.
అక్కడ వాళ్ళ ఉమర్ అబ్దుల్లా వీళ్ళందరూ ఏమంటారు, వాళ్ళు they are visitors అంట. అంటే విజిటర్స్ చంపేస్తావా?
ఉమ్,
టూరిస్టులు అంటుంటే టూరిస్టులు చంపలేదట. వాళ్ళు పిలిచి ప్యాంట్ ఇప్పి ఈడు ముస్లిమా కాదని చంపారు.
ఉమ్,
ఇక అందుకంటే ఏంటి, నువ్వు నా భర్తను చంపేశారు కదా, నన్ను చంపేయండి అని ఒక అమ్మాయి ఆర్తనాదం చెప్తుంటే లేదు లేదు నువ్వు ఉండి మీ మోడీ గారికి చెప్పాలని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
ఇంకా అంతకంటే ఏంటి, ఇంత డైరెక్ట్గా ఉన్నప్పుడు ఈ ఈ మాటకి ఆల్రెడీ మన వాళ్ళు జెట్స్ని పంపించి మొత్తానికి ఆర్మీ అక్కడ పాకిస్తాన్ ఆర్మీ తర్వాత ఏం జరుగుతుందో జరుగుద్ది.
ఉమ్, ఉమ్,
ఆడ ఆడ మోపేస్తాడు, మనం వేస్తామా, మనం కానీ వేస్తే మొత్తం లేచిపోతుంది. వాళ్ళు వేసినా కూడా ఇక్కడ కొంత లేచిపోతుంది, మనం మళ్ళీ పైకి రాలేము.
ఉమ్, ఉమ్,
అది భయం ఇక్కడ. ఇక్కడ తినివేతగాళ్ళు పాలిటిక్స్, ప్రజలు వచ్చి ఏమన్నా జరిగితే హే హే నవ్వేవాళ్ళు కొంతమంది.
ఉమ్, ఉమ్,
నేను ఎలా ఎందుకు ఫోర్స్గా చెప్తానంటే మన వాళ్ళు తీరు, they won't take care.
ఉమ్,
ఐదు కండిషన్లు పెట్టారు, ఇంకా కండిషన్ లేటరు బాబు.
ఉమ్,
కండిషన్ లేవు, బొంగులు లేవు. ఇప్పుడు ఎక్కడున్న నేషనలిస్టులు పంపేయడం అనేది ముందు చేయాలి.
ఉమ్,
కాశ్మీర్లో ఆర్టికల్ ప్రవేశపెట్టినప్పుడు వన్ ఇయర్ నెట్ గెట్ లేకుండా అందరినీ ఉమర్ అబ్దుల్లా ఫాదర్ని అందరినీ అక్కడ పెట్టారు లోపల.
ఉమ్,
ఆ యాక్షన్ అలాగే ఉంచుతూ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని కూడా హస్తగతం చేసుకోవాలి. చేసుకుంటే అందులో ఎనభై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ ముస్లిమ్స్, వాళ్ళకి they don't like, they still vote for Pakistan only, they feel only like Pakistan.
um. Okay.
మనమే ఫీల్ అవుతున్నాం ఆ పాకిస్తాన్ ఆక్యుపైడ్ మనం కూడా చేసుకుంటే బాగుంటుంది.
ఉమ్,
లేదు, అక్కడ కొంతమంది పండిట్స్ ఉన్నారు, వాళ్ళు చాలా దెబ్బతిన్నారు. పండిట్స్ అంటే బ్రాహ్మిన్స్ కింద లెక్క, అందరూ బాగుంటారు అక్కడ.
ఉమ్,
ముస్లిమ్స్ అందంగా ఉంటారు, పండిట్స్ ఇంకా బాగుంటారు. అది ఒక ఒక హెవెన్ లాగా. వీడు చంపిన ప్లేస్ కూడా కాశ్మీర్లో, it is a place like Switzerland in Kashmir.
ఉమ్. అవును.
అది కొంచెం దూరం, అది మీకు అర్థమైంది ఇప్పుడు.
ఓకే. ఉమ్, ఉమ్,
సో అక్కడికి వెళ్ళి అంత డైరెక్ట్గా బట్టలు ఇప్పేసి అంత ఆపరేషన్ చేసి చేస్తే ఇంక ఇంకే ఇంకా ఫీల్ అయ్యాక ఉంటుంది.
ఉమ్,
మనోళ్ళు ఊళ్ళో దొంగలు పట్టిన ఆరు నెలలకి మేలుకున్నట్టు, ఒక విషయం అయిపోయిన తర్వాత మేలుకున్నట్టే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ప్రజల స్వార్థపరులు, పొలిటీషియన్స్ క్రూక్స్, గూన్స్, గూండాస్.
ఉమ్. ఓకే.
అంచేత ఇది ఇక్కడ ఏదైనా చేయొచ్చనే నమ్మకం వాళ్ళకు ఉంటుంది, టెర్రరిస్టులుగా ఉన్న పిలువబడే పాకిస్తానీస్.
ఉమ్, ఉమ్,
నేను అదే చెప్పాను కాఫీ బార్ సినిమాలో, ఇండియా ఏం చేయదు అనే ఒక నమ్మకంతో ఆడు సముద్రాలు ఈదుకుని వచ్చేసి కసాబుగడ్డ తాజ్మహల్ హోటల్లో పెట్టాడంటే ఇంకా అంతకంటే ఘోరం ఏమైనా ఉందా?
ఉమ్, ఉమ్,
ఆడిని వెంటనే చంపేక ఆడిని ఏడు సంవత్సరాలు ఉంచి బిర్యానీలు పెట్టి ఏంటిది, why all this law? Judge ఇంట్లోనే కోట్లు దొరికినాయి. మరి ఇప్పుడే మరి ఈ న్యాయస్థానం మీద గొప్పదనుకుంటే బొంగులాగా ఉంది, మన దొరికాడా?
ఉమ్,
ఇంకా అటువంటిప్పుడు ఎందుకు మొత్తం రాజ్యాంగం మార్చాలి. ఎప్పుడు చూసినా డాక్టర్ అంబేద్కర్ రాశాడు, ఆయన ఏమైనా ఉంచమన్నాడా? పది సంవత్సరాల తర్వాత మార్చుకోండి రా అన్నాడు, మార్చుకోలేదు ఓట్ల గురించి.
ఉమ్,
తీసదల పాటలు అంటారు, అది కొత్తగా రాయించాలి. మన దేశం యొక్క సంరక్షణకి ఎవడో లేడు. ఆడికి పాత్ర వస్తే ఆడి ఓట్లు ఎలా కాపాడుకుంటాకే చేస్తారు.
ఉమ్,
అంచేత ఈ దేశం ఇలాగే ఉంటుంది. ఈ దేశంలో ప్రతీకార శిక్ష ఉండదు.
ఓకే.
ఇప్పుడు ప్రతీకారం చేస్తున్నాం, ఉచ్చ పోసుకోవాలి, లేకపోతే ఆడు చేసుకోవాలి.
ఉమ్,
ఏడు పోసుకునేది చేయండి, చేసిన తర్వాత నమ్ముతారు వాళ్ళు.
ఉమ్,
ఉచ్చ పోయిస్తాం, they will shit in their pants అని అన్నాడు ఒక అతను.
ఉమ్,
Will make them Pakistan army leader to shit in his pants అన్నట్టు. చెయ్యి, do it.
ఉమ్,
చేసిన తర్వాత చెప్పాలి. ముందు ఎందుకు ఎంటీ టిన్ మేక్స్ మోర్ నాయిస్ లాగా నేను ఎందుకు ప్రొవోకేట్ చేస్తానంటే do it.
ఉమ్,
ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో చేసిన ప్యాక్ట్ ఒకటి ఉంది, సింధు నది దానికి సంబంధించి, అది ఒకటి పెట్టారు.
ఉమ్,
అది రేపొద్దు వాళ్ళ మేము కూడా చూస్తాం ఎలా ఆపుతారు అన్నారు.
ఉమ్,
నేను మళ్ళీ ఇవాళ మధ్యాహ్నం ఈ దీనికి మాకు పాకిస్తాన్కి సంబంధం లేదంట. వాళ్ళు వేస్ట్ ఫెలోస్ వాళ్ళు.
ఉమ్,
సాధారణంగా ఈ పాకిస్తాన్లో ఉన్న ముస్లిమ్స్ అంత వరస్ట్ ఫెలోస్ ప్రపంచంలో ఎక్కడ ఉంటారని అమెరికా తెలుసు.
ఉమ్,
అయినా కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే ఇండియా ఎదగకూడదు కాబట్టి.
ఉమ్.
అర్థమైందా? ట్విన్ టవర్స్ని పడగొట్టేసిన ఒసామా బిన్ లాడెన్కి ఆశ్రయం ఇచ్చారు అక్కడ.
Bin Laden. ఉమ్,
ఇంకా అందుకంటే రోగ్ కంట్రీ ఏంటి? ఒక్క ఇండియాకి భయపడి ఇండియా సూపర్ పవర్ అయిపోద్దని చెప్పేసి మిలిటరీ వైజ్ కాదు, ఫైనాన్షియల్ కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా ఇక్కడ చాలా అన్ట్యాప్డ్ ఏరియాస్ ఉన్నాయి, అన్ని చోట్లకి వచ్చి పెట్టచ్చు, అంతమంది కొంటారు.
ఉమ్,
ఒక వస్తువు వచ్చినప్పుడు చైనీస్ అంతా ఇక్కడే ఆధారపడి ఉన్నారు.
ఉమ్, అవును.
మీకు అర్థమైందా? Because population is more, plus ఏమో కంట్రోల్ చేయరే. ఒక సంజయ్ గాంధీ ఒకటే కంట్రోల్ చేసి పాపులేషన్, ఆపరేషన్ కంపల్సరీ చేసుకుని.
ఉమ్,
ఈ ముస్లిం అన్న వాళ్ళకి ఎందుకు పది మంది అలా కంటే ఊరుకున్నారు?
ఉమ్,
ఎవరికైనా ఒకటే రూల్, ఇద్దరు కంటే ఎక్కువ కనకూడదని. పోయే వేరే అంటే అవన్నీ చేయరు, ఓట్లు పోతాయని.
ఉమ్,
వాళ్ళకి ఓట్లు ఉండాలి, ఐదు సంవత్సరాలు కూర్చోవాలి. What is అలాగున్నంతసేపు ఇండియా ఇలాగే ఉంటుంది, ప్రతీకా చర్య ఉండదు, బొంగు ఉండదు.
ఓకే.
అది చూద్దాం, నిజంగా చేస్తే వీళ్ళు అప్రిషియేట్.
ఓకే.
ఈ పాటికే ఆర్మీలు సగం లేపేయాలి అక్కడ.
ఉమ్, ఉమ్,
ఏం చేస్తారు మీరు? ఇంకా ఐదు కండిషన్లు పెట్టాడు. సింధు నది గేట్లు వేస్తాం మెల్లిగాను, అటు వెళ్తాడు లైట్ ఎత్తుకుని, ఆ గేట్ వేస్తాడట. అదొకటి. సరే, ఇక్కడ ఉన్న పాకిస్తానీ నేషనల్స్ని పంపిస్తారు.
ఉమ్,
ఏంటంటే ఉపయోగం అది? అంత అంత ఈజీయా? ఓల్డ్ సిటీలో ఉంటారు, ఇంటింటికి పది మంది, అర్థమైందా?
అవును.
ఉష మన ఉత్తరప్రదేశ్లో ఉంటారు, ఎంతమంది దిగారు?
ఉమ్,
వాళ్ళందరినీ సాగ్రిగేట్ చేయడానికి డిపార్ట్మెంట్లు లేవు, మన దగ్గర పోలీసులే లేరు.
ఉమ్,
ఆ ఉన్న తక్కువ మంది పోలీసులతోటే మనకు అందరికీ మనకు అందరికీ రక్షణ ఇచ్చేయాలి వాళ్ళు.
అవును.
వాళ్ళ ఫ్యామిలీస్లో పెట్టి సిస్టమ్ మారాలి, మారదు. నేను ఎందుకంటే ఎక్కువ ఎందుకు చెప్పలేనంటే ఈ పాటికే రైట్ చేస్తే ఆ పౌరుషం లేదు మన వాళ్ళకి.
ఉమ్, ఓకే.